అందరికీ నమస్కారం మిత్రులారా. బీపీ, హై బీపీ ప్రాబ్లం చాలామందిని వేధిస్తున్న సమస్య ఇది. సో ఎందుకంటే మనకున్నటువంటి టెన్షన్స్ కావచ్చు, మన లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ కావచ్చు, అలాగే స్ట్రెస్ లెవెల్స్ కావచ్చు, దానివల్ల బీపీ పెరుగుతూనే ఉంది. బీపీ ఎక్కువ ఉంటుంది. ఒక 30-40 ఇయర్స్ దాటగానే బీపీ ట్యాబ్లెట్లు స్టార్ట్ చేసేవాళ్ళు ఎంతోమందిని మేము చూసాం. సేఫ్ సైడ్, మీరు స్ట్రెస్ రిలేటెడ్ లైఫ్ యాక్టివిటీలో ఉన్నారు కాబట్టి మీరు ముందు జాగ్రత్తగానే స్టార్ట్ చేయండి అని చెప్పి ట్యాబ్లెట్ స్టార్ట్ చేసేవాళ్ళని కూడా మేము చూస్తున్నాం. అంటే బీపీ రావడానికి ఫిజికల్ కారణాలు ఎంత ఉంటాయో మానసికంగా ఉండేటువంటి కారణాలు కూడా అంతే ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే శారీరకంగా ఉండే కారణాల కన్నా మానసికమైన కారణాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మీరు ఎక్కువ ఆలోచించారనుకోండి, విపరీతంగా ఏదో ఒక విషయం మీద ఎక్కువ దీర్ఘంగా ఆలోచించడం, దాని గురించి ఎక్కువ టెన్షన్ పడడం, ఆ మనోవ్యాకులత అంటాం దాన్ని. దాంతో మీకు బీపీ పెరుగుతుంది. బీపీ పెరిగితే దాన్ని హై బీపీ ఎంత ఉండడం మంచిది కాదు మీకు అని చెప్పి ట్యాబ్లెట్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఆ సమస్య ఉండేది కొంతకాలమే. సపోజ్ ఒక 1 వీక్ ఉందనుకోండి, 1 వీక్ బీపీ షూటప్ అయ్యే ఉంటుంది. ఆ టైంలో మీరు వెళ్ళి ట్యాబ్లెట్ స్టార్ట్ చేశారు, ఆ సమస్య పోయిన తర్వాత మళ్ళీ బీపీ నార్మల్ అయిపోద్ది కదా. నార్మల్ అయిపోతే ట్యాబ్లెట్ కట్ చేయాలి కదా. లేదు, ఒకసారి నువ్వు స్టార్ట్ చేసావు కాబట్టి నువ్వు కంటిన్యూ చేయాల్సిందే అని చెప్తారు. అంటే ఇంకంతే, మళ్ళీ ఎప్పుడైనా సరే నువ్వు ఎప్పుడైనా టెన్షన్ పడతావేమో, టెన్షన్ పడ్డప్పుడు కూడా నీ బీపీ పెరగకుండా ఉండడానికి ఇది ఇస్తున్నాను అని చెప్తారు. మరి దాంట్లో ఎంతవరకు లాజిక్ అన్నది పక్కన పెడితే, ఈ బీపీ ట్యాబ్లెట్స్ వాడితే కూడా మనకు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. లాంగ్ రన్ బీపీ ట్యాబ్లెట్స్ మీరు వాడితే మీ స్కిన్ అంతా డ్రై కావడం ఒకటి, అలాగే స్కిన్ మీద దురదలు లాంటివి రావడం ఒకటి, ఇంకొంతమందికి స్లీప్లెస్నెస్, నిద్ర పట్టకపోవడం, నాలుక పగిలినట్టు కావడం, ఇలా కొన్ని ప్రతి ట్యాబ్లెట్కి మనం ముందు నుంచి చెప్తూనే ఉన్నాం. ఏ ట్యాబ్లెట్ మనం తీసుకున్నా దానికి తగినట్టు ఎంతో కొంత మనకు సైడ్ ఎఫెక్ట్స్ అయితే కామన్. అటువంటప్పుడు ఈ బీపీని తగ్గించుకునే దానికి ఏమైనా ఇంట్లో చిట్కాలు ఏమైనా చేసుకోవచ్చా, చేసుకుంటూ మనం మేనేజ్ చేయగలమా అని చెప్పి చాలామంది మిత్రులు మెసేజ్ చేస్తూ ఉన్నారు. బీపీని తగ్గించుకోవాలంటే ఒక్కటే ఒకటి, మీరు రిలాక్స్గా ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తాను, మీరు కంగారు పడొద్దు. ఈయన ఏదో చెప్తారనుకుంటే ఏదో రిలాక్స్గా ఉండండి అని చెప్పి మెడిటేషన్ పోతున్నాను మీరు అనుకోవద్దు. చెప్తాను, ఉంది చిట్కా ఉంది మన దగ్గర. సో ముందు మీరు రిలాక్స్గా ఉండండి. స్ట్రెస్, అందరికీ స్ట్రెస్ ఉంటుందండి, ప్రతి ఒక్కరికి టెన్షన్స్ ఉంటాయి. కానీ మీరు ఎంత తీసుకుంటారనేది ఇంపార్టెంట్. మొత్తం ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ మీ నెత్తిన పెట్టుకుంటే మీ హార్ట్ మోయాలి కదా. ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే.
సమస్య వచ్చింది, దాని గురించి విపరీతమైన టెన్షన్ పడిపోతే ఏం లాభం? సమస్య నుంచి బయట పడడానికి ఆలోచించండి. మీరు టెన్షన్ పడ్డంత మాత్రాన అది తీరదు కదా. ఏ ప్రాబ్లం వచ్చినా అంతే. ప్రాబ్లం వస్తే కంగారు పడిపోవడం ఎందుకు? ప్రాబ్లంకి సొల్యూషన్ ఆలోచిస్తే మనకు రిలాక్స్గా ఉంటుంది. ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది. సొల్యూషన్ లేని ప్రాబ్లం ఎక్కడా లేదు ప్రపంచంలో. కాబట్టి దాని గురించి, ఆ సొల్యూషన్ గురించి ఆలోచిస్తే మీరు రిలాక్స్ అవుతారు. ఊరికే టెన్షన్ పడ్డం వల్ల ఆ ప్రాబ్లం సాల్వ్ కాదు, పైగా మీ హెల్త్ కూడా స్పాయిల్ అయిపోతుంది, బీపీ కేటగిరీలో పడిపోతారు. అందుకని కొంచెం రిలాక్స్గా ఉండండి. మీరు బార్లీ నీళ్ళు ఒకటి తాగండి. బార్లీ డయూరిటిక్ లాగా పనిచేస్తూ ఉంటుంది. చాలామందికి బీపీ ఉన్న వాళ్ళకి డయూరిటిక్స్ ఇస్తూ ఉంటారు, టాబ్లెట్స్ ఇస్తూ ఉంటారు. అటువంటి కేసుల వల్ల మీకు బీపీ కానీ పెరిగితే మీరు బార్లీ వాటర్ తాగితే సరిపోతుంది. దాంట్లో సాల్ట్ కానీ షుగర్ కానీ ఎటువంటివి వేయొద్దండి. డైరెక్ట్గా ప్లెయిన్గా తీసుకోవాల్సి ఉంటుంది. కావాలంటే నిమ్మకాయ పిండుకోవచ్చు. ఇది చేయాలి. పోతే మన ఇంట్లో దొరికేటువంటి వస్తువుల్లో కాకరకాయ అండి. కాకరకాయ బీపీకి చాలా బాగా పనిచేస్తుంది. చాలా కొద్ది మంది మాత్రమే దీని గురించి చెప్తారు. కాకరకాయ అద్భుతమైనటువంటి మెడిసిన్ లాగా పనిచేస్తుంది బీపీకి. మీరేం చేయాలంటే పొద్దున్న లేవగానే ఒక కాకరకాయ తీసుకొని దాన్ని బాగా గ్రైండ్ చేసి జ్యూస్ తీసేసేయండి. పూర్తిగా జ్యూస్. యాక్చువల్గా ఈ మెడిసిన్స్ అన్నీ కూడా దాని మెడిసినల్ ప్రాపర్టీస్ పోకుండా ఉండాలంటే దంచడము, నూరడము చేయాలి అంటారు. ఈ రోజుల్లో రోళ్ళు పత్రాలు ఉన్నాయో లేదో తెలియదు కాబట్టి ఉన్న వాళ్ళు మాత్రం దంచో నూరు చేసుకోగలిగితే దానివల్ల వచ్చేటువంటి రిజల్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా లేని వాళ్ళు మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసేసి దాని నుంచి జ్యూస్ పిండండి. ఆ వచ్చేటువంటి జ్యూస్ కనీసం ఒక హాఫ్ గ్లాస్ మినిమం పర్రగడుపును తాగేయాలి. డైరెక్ట్గా దాంట్లో ఏమీ యాడ్ చేయొద్దు, మీరు డైరెక్ట్గా పరగడుపును తాగాలి. తాగగలిగితే ఆ రోజు మీ బీపీ అనేది 3 వారాల్లో కంట్రోల్లోకి వస్తుంది. మీరు వాడేటువంటి ట్యాబ్లెట్ని కూడా మీరు కట్ చేసుకోవచ్చు ఈజీగా. బీపీ ఎప్పుడు చూసినా కంట్రోల్లోనే మెయింటైన్ అవుతూ ఉంటుంది. రోజు ఏదో ఒక టైంలో కాకరకాయ కూర తినాలి. కాకరకాయ అది ఉడికించి తినాలి, ఫ్రై మాత్రం చేయొద్దు ఎట్టి పరిస్థితుల్లో. ఆయిల్ అస్సలు వాడొద్దు. కాకరకాయని ఉడికించి తినాల్సి ఉంటుంది అది. సో కాకరకాయ జ్యూసు తాగాము, కాకరకాయని ఉడికించి తిన్నాం. దీంతోపాటు ఆకుకూరలు బాగా వాడండి. అలాగే అరటిపండు, రోజుకి ఒక అరటిపండు తినాలి, ఒక యాపిల్ తినాలి. ఈ 3 పెట్టుకోండి చాలు. మీరు కాకరకాయ జ్యూసు అర్లీ మార్నింగ్ పరగడుపుతూ ఏమీ తీసుకోకుండా తాగాలి. మధ్యాహ్నమో సాయంత్రమో ఏదో ఒక టైంలో కాకరకాయ కూర ఉండాలి. తర్వాత ఆకుకూర ఖచ్చితంగా ఉండాలి. కాకరకాయ ఆకుకూర కలిపి కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ ఆకుకూరలో పప్పు మాత్రం వాడొద్దు.
అలాగే ఒకసారి అరటిపండు తినండి, ఒకసారి యాపిల్ తీసుకోండి. మామూలు apple, red apple, green apple కాదు. తీసుకోగలిగితే మీకు ఖచ్చితంగా మీ హై బీపీ అనేది తగ్గుతూ వస్తుంది, గ్రాడ్యువల్గా తగ్గుతూ వస్తుంది. గ్యారంటీ, తగ్గడం అయితే గ్యారంటీ. మీ బాడీ కండిషన్ బట్టి అది 3 వారాలు పడుతుందా, 2 వారాలు పడుతుందా, 5 వారాలు పడుతుందా, మొత్తానికైతే మీరు బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ లైఫ్ స్టైల్కి కానీ మీరు కానీ అలవాటైతే ధైర్యంగా మీ ట్యాబ్లెట్ కట్ చేసేసుకోవచ్చు, నష్టం లేదు. రిలాక్స్గా ఉండండి, కొంచెం మెడిటేషన్, ప్రాణాయామ, మెడిటేషన్ ఇటువంటిది కానీ చేసుకోగలిగితే అసలు బీపీ పెరగకుండానే ఉంటుంది. దానికి మళ్ళీ వాడాల్సిన అవసరం ఉండదు. ఏది బ్లడ్ థిన్నర్లు వాడడము, బీపీ పెరగకుండా ప్రివెంటివ్గా వాడండి సార్ అని చెప్పి మీకు ఎవరైనా ఫిజిషియన్ సజెస్ట్ చేస్తే ఆ ట్యాబ్లెట్ బదులు ముందు ఇవి స్టార్ట్ చేయండి. ఈవెన్ వాడేవాళ్ళు కూడా ముందు స్టార్ట్ చేయండి, మీకు రిజల్ట్ ఖచ్చితంగా కనిపిస్తుంది. వీడియో చూసి షేర్ చేసి మాత్రం వదలొద్దు మిత్రులారా, ఇంప్లిమెంట్ చేయండి. ఇంప్లిమెంట్ చేస్తేనే దానివల్ల వచ్చేటువంటి రిజల్ట్ మీరు చూడగలుగుతారు. ఎవరైనా ఆల్రెడీ బీపీతో సఫర్ అవుతుంటే వాళ్ళకి చెప్పండి, వాళ్ళ ద్వారా వచ్చేటువంటి ఫీడ్బ్యాక్ మాకు కామెంట్ రూపంలో పెట్టగలిగితే అసలు దానివల్ల రిజల్ట్ ఎలా వస్తుంది అన్నది కూడా మాకు తెలుస్తుంది. ఎందుకంటే మేము చాలామందికి ఇది వాడాం, రిజల్ట్ చాలా బాగుంది, చాలామంది కట్ చేసేసారు, ట్యాబ్లెట్లు కట్ చేసేయగలిగారు.